తిరుపతి జిల్లా వడమాలపేట మండలం ఎంపీపీ పెట్టిన అవిశ్వాస తీర్మానం వీగిపోయింది. ఏడుగురు ఎంపీటీసీలు కేవలం ఇద్దరు మాత్రమే ఈ సమావేశానికి హాజరయ్యారు. ఇద్దరే హాజరు కావడంతో ఎంపీపీపై సభ్యులు పెట్టిన అవిశ్వాస తీర్మానం వీగిపోయింది.
నమస్కారం. ఈరోజు వడమాలపేట మండలంలో ఎంపీపీ గారి మీద పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానం వీగిపోవడం జరిగినది. ఈ అవిశ్వాస తీర్మానం ఎందుకు పెట్టినారా అని జనాలంతా చర్చించుకుంటున్నారు. అందరూ వైసీపీలో గెలిచిన వాళ్ళే. ఆ రోజు వాళ్ళ కమిట్మెంట్ ప్రకారం ఎందుకు చెప్తున్నానంటే, నేను కూడా గతంలో వైసీపీలో ఉన్నాను. ఆమెతో విసిగి వేసారిపోయి టీడీపీలో చేరడం జరిగింది, వాళ్ళ విధానాలు నచ్చక. ఆ రోజు 2.5 సంవత్సరం విజయలక్ష్మికి, ఇంకొక 2.5 సంవత్సరం Dharmayya వాళ్ళ వైఫ్కి Pushpalatha కి అని చెప్పడం జరిగింది. 2.5 సంవత్సరం తర్వాత విజయలక్ష్మి గారు మేము పదవి వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయమని చెప్తే, ఆ రోజు ఆమె ఎలక్షన్ కోసం, ఆమె స్వార్థం కోసం కంటిన్యూ చేయడం జరిగింది. ఎలక్షన్ అయిపోయినా కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మళ్ళీ వాళ్ళు చెప్తే, ఇప్పుడేం అవసరం లేదు, మీరే ఉండండి, మిమ్మల్ని కదిలిస్తే అన్ని దిగుల కదిలించాల్సిన అవసరం వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎందుకు మార్చాల్సి వచ్చిందనేది మేము అట్లా వెనక్కి చేస్తే, ఇదేదో సామంత రాజుల మాదిరిగా ఆమె నియోజకవర్గానికి ఎవరో నాయకత్వం వహిస్తారు, ఎవరినో ఇన్ఛార్జ్ వేస్తారు, వాళ్ళని తప్పించడం కోసం ఈ వేరే గ్రూపు అంటే Dharmayya వాళ్ళందరూ వాళ్ళ దగ్గరికి పోతున్నారనే ఉద్దేశంతో ఈ వీళ్ళని పావుగా వాడుకొని మండలంలో ఉన్నటువంటి కార్యకర్తల్ని వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి ఈ మాదిరిగా చేస్తుంది.
ఇప్పుడు మార్చాలనుకున్నప్పుడు ఆమె పిలిచి ఆమె నేను రిజైన్ చేయమంటే చేసుంటారు వాళ్ళు. వాళ్ళు రిజైన్ చేసేదానికి 15 రోజులు టైం అడిగారు. ఎందుకంటే ఇక్కడున్న ఎంపీడీఓ అనారోగ్య రీత్యా హాస్పిటల్లో ఉంటే మాకు టైం కావాలా, మాకు కొన్ని పెండింగ్ బిల్స్ ఉన్నాయని చెప్పారు. ఆ అర్థా కూడా ఓపిక పట్టకుండా ఆమె అవిశ్వాస తీర్మానం మూవ్ చేయడం జరిగింది. సరే, అది కూడా మంచిది. అవిశ్వాస తీర్మానం మూవ్ చేసిన తర్వాత ఆర్టీఓ గారికి రిప్రజెంట్ అయిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు అవిశ్వాసం ఎవరి మీదైతే పెట్టారో నందైతో కానీ వాళ్ళతో ఏం అవసరం ఉంది వాళ్ళకి అంటే ఎవరు ఇక్కడ అంత పనికి మానవులుగా కనపడుతున్నారో నాకైతే అర్థం కావాలి. ఒకసారి అవిశ్వాసం మూవ్ చేసినారు. మూవ్ చేసిన తర్వాత ఎంపీపీతో మనకి ఏం పని ఉంటుంది? ఆమెకే చిత్తశుద్ధి లేదు. దీన్ని బట్టి అర్థమైంది ఏమంటే, నేను వైసీపీ వాళ్ళకు కూడా ఒకటే చెప్తున్నా, ఆమె వేరే వాళ్ళు నియోజకవర్గంలోకి రాకూడదు, ఈడ వేరే వాళ్ళు బలపడకూడదు అనే ఉద్దేశంతో, వేరే వాళ్ళు రాకుండా ఉండాలనే ఉద్దేశంతో మిగతా నాయకులందరినీ పావుగా వాడుకొని వీళ్ళని ఉపయోగించుకుందామని ప్రయత్నం చేసింది. దానికి మేము టీడీపీ పార్టీ తరఫున మేమైతే సహకరించాలి. అది కూడా ఒక కారణం ఏమిటంటే, వీళ్ళందరూ వైసీపీ వాళ్ళే, వీళ్ళేం వేరే పార్టీ వాళ్ళని ఎంపీపీగా ఎన్నుకోవాలి. ఎవరైతే ఉన్నారో వాళ్ళనే కంటిన్యూ చేయమని ఆమెకు మద్దతు తెలిపారు. దానికి మేము జస్ట్ సహకారం మాత్రమే చేశాం. నేను చెప్పేది ఏమంటే, ప్రశాంతమైన మండలం, ఎక్కడి నుంచో వచ్చింది ఆవిడికి, నోరు తెరిస్తే అబద్ధాలు, ఏదో నేను అభివృద్ధి చేయను అంటుంది. నాకైతే కంటికి కనపడలేదు. నేను కూడా 2007 నుంచి చెంగారెడ్డి మంత్రిగా ఉన్నప్పటి నుంచి క్రియాశీలకంగానే రాజకీయాల్లో ఉన్నాం. నాకు తెలిసి ఆమె అభివృద్ధి అయింది, ఆమె అన్నదమ్ములు అభివృద్ధి అయ్యారు హ్యాపీగా. లేకపోతే మంచి మండలం, ప్రశాంతంగా ఉండే మండలం, అన్ని వనరులు ఉన్నాయి, ఇక్కడ హైవేకి ల్యాండ్స్ ఉన్నాయి, ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది, ఆమెకు ఏపీసీ చైర్మన్ ఇచ్చారు, మంత్రి ఇచ్చారు. ఏమన్నా ఒక పని చేసిందా? 10 మందికి ఉద్యోగాలు తెచ్చిందా? అదేమంటే మా ఎమ్మెల్యే అని మాట్లాడుతుంది, నేను చూపిస్తాను రా ఆ అంబేద్కర్ విగ్రహం కాదా అని. ఎవరో ఇంకొక మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. అదేమంటే నేను అంటే ఇప్పుడు శాంక్షన్ అవుతాము, కట్టే భూమి పూజ చేస్తారు, వాళ్ళకి పేరు అవసరంలా. ఆ రోజు నాటికి పని అయిపోతే సినిమా స్టైల్లో వచ్చి రిబ్బన్ కట్ చేస్తే అది మేము కట్టించినట్టు లెక్క. అదేవిధంగా టీటీడీ కళ్యాణ మండపం ఉంది. అప్పుడే 16లో దాన్ని అప్పుడున్నటువంటి బోర్డు చైర్మన్ చదలవాడ కృష్ణమూర్తి దాన్ని భూమి పూజ చేశారు. ఆయన టైం అయిపోయింది, మళ్ళీ గవర్నమెంట్ మారింది, నేను కట్టించాను అంటుంది. ఈ మాదిరి అబద్ధాలు చెప్పి జనాలను మోసం చేయాలనుకుంది.
నేను వెనక్కున్నాను, వెనక్కున్నాను,
24 జనాలు ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్పారు.
వెనక్కున్నాను మనం.
ఎప్పుడూ రాదు ఈ కాన్స్టిట్యూషన్లో 45,000 పేజీల ఓట్లతో గెలిపించారు. ఇంకన్నా బుద్ధి తెచ్చుకోవాలా? బుద్ధి తెచ్చుకోలేదు. రెండోది, నేనేదో అభివృద్ధి చేయాలి, ఏం చేసింది? నేనుండా 14 నుంచి నేనే ఉండా, స్టిల్ ఈ రోజు కూడా ఎన్ని సిమెంట్ రోడ్లు వేసింది? ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక మా మండలంలోనే ఇంచుమించు 4 కోట్ల రూపాయలకి సిమెంట్ రోడ్లు శాంక్షన్ చేశారు. దాంట్లో 2 కోట్ల రూపాయలకి సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా తుడాలో ఉన్నప్పుడు తుడా మా ఇక్కడ అంజారం కాలంలో తుడా వాళ్ళకి 33 ఎకరాలు 40 ఎకరాలు ఇచ్చింది. మేము అడ్డుకున్నాం. అడ్డుకుంటే ఒక పార్క్ ఇచ్చాడు భాస్కర్ రెడ్డి. ఇప్పుడు బోర్లు కానీ డ్రైన్స్ కానీ 45 లక్షలు ఈ షార్ట్ పీరియడ్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సీసీ రోడ్లు, అదేవిధంగా జిల్లా పరిషత్ నుంచి 1 రూపాయి లేదు, నేనున్నాను. కాకపోతే మా మండలానికి సుమారు 1.65 లక్షల రూపాయలు, 1,60,00,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ ఎవరి వల్ల జరుగుతున్నాయి? ఎమ్మెల్యే సౌమ్యుడు, మంచి వ్యక్తి, మన మండలము మన ప్రాంతం అభివృద్ధి కావాలని దృక్పథంతో ఉన్నాడు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ మాదిరిగా కమిషన్లకి ఇటు కక్కుర్తిపడి ఉంటే ఎక్కడ జరుగుతాయి? నోటికి వచ్చినట్టు మాట్లాడడం. ఇంకోటి సీఎం రిలీఫ్ ఫండ్, నాకు తెలిసి బహుశా రాష్ట్రంలో ఎవరు అనేది ఇచ్చుండ్రు. ఇంచుమించు మా మండలంలోనే 80 మంది తీర్చాడు. కాన్స్టిట్యూషన్ మీద 6 కోట్లు 4 కోట్లు తెచ్చినాడు. మా మండలంలో అయితే సుమారుగా 60 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చిచ్చాడు. ఆమె ఏం చేసింది? సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చిన వాళ్ళ దగ్గర కూడా పార్టీకి పనిచేయనటువంటి సిన్సియర్ కార్యకర్తల దగ్గర కూడా 10% వసూలు చేశారు. ఇప్పుడు ఆయన మాట్లాడే అర్హత ఆమెకి ఏముందని అడుగుతున్నాను. మాట వస్తే బహిరంగ చర్చకి బహిరంగ చర్చకి అంటుంది. బహిరంగ చర్చకి దేని మీద రావాలా?
నా పేరు వైఎస్ విజయలక్ష్మి. నేను వడమాలపేట ఎంపీపీగా ఉన్నాను. ఈరోజు ఇక్కడ మండల ఆఫీస్లో అవిశ్వాస తీర్మానం జరిగింది. ఈ అవిశ్వాస తీర్మానం వీగిపోవడానికి మాకు పరోక్షంగాను ప్రత్యక్షంగాను సహకరించిన వాళ్ళు కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you.